హలో హాయ్ అండి, welcome back to Shivani YouTube classes. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీలో ఆంధ్రప్రదేశ్ నదీ వ్యవస్థలో చాప్టర్ వైస్ ప్రశ్నలు చూద్దామండి. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పెన్నా నది ఉపనది ఏది? Handri, Kumudvathi, Sigileru, Munneru. Answer is Sigileru. Next question, Papagni నది ఎక్కడ పెన్నా నదిలో కలుస్తుంది? Options Kamalapuram, Vangara, Cheleru, Muchumarri. Answer is Kamalapuram. Next question, Gandi క్షేత్రం ఏ నది ఒడ్డున వెలిసింది? Krishna, Papagni, Godavari, Penna. Answer is Papagni. Next question, Swarnabahu నది అని ఏ నదిని పిలుస్తారు? Options Jayamangala, Sigileru, Vamsadhara, Nagavali. Answer is Sigileru. Next question, ఏ నదిపై ఎగువ సీలేరు, సీలేరు ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి? గోదావరి, పెన్నా, గంగా, స్వర్ణబాహు నదులు. Answer is Swarnabahu. Next question, Jayamangala నది పెన్నా నదిలో ఏ చోటు కలుస్తుంది? సంగమేశ్వరంపల్లి వద్ద, Muchumarri, Badvel, Cheleru. Answer is Sangameswarampalli వద్ద. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? కుందేరు నది ఎర్రమల కనుమలలో జన్మిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో ప్రవేశిస్తుంది. కుందేరు నది తీరాన గల ప్రముఖ నగరం నంద్యాల. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, నంద్యాల దుఃఖదాయనిగా ఏ నదిని పిలుస్తారు? Options Sigileru, Penna, Tungabhadra, Kunderu. Answer is Kunderu. Next question, Kumudvathi అని ఏ నది పేరు? ఆప్షన్స్ జయమంగళ, కుందేరు, పాపాగ్ని, పెన్నా నది. Answer is Kunderu. Next question, Nagavali ఉపనది కానిది ఏది? Options Swarnamukhi, Vedavathi, Vattigadda, Kunderu.
Answer is Kunderu. Next question, Vamsadhara నదికి సంబంధించి క్రింది వాటిలో సరైనది. వంశధార నది జైపూర్ కొండలలో జన్మిస్తుంది. పార్వతీపురం మన్యం జిల్లాలో పాతపట్నం వద్ద ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది. దీని పొడవు ఆంధ్రప్రదేశ్లో నూట ముప్పై కిలోమీటర్లు. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, తూర్పు కనుమలలో పుట్టి బంగాళాఖాతంలో కలిసే పెద్ద నది ఏది? Godavari, Krishna, Vamsadhara, Penna. Answer is Vamsadhara. Next question, Visakha జిల్లాలోని డుడుము జలపాతం ఏ నదిపై కలదు? Options Mahendratanaya, Gosthani, Manchkad, Swarnamukhi. Answer is Manchkad. Next question, Swarnamukhi నదికి సంబంధించి సరికానిది. ఇది తిరుపతి జిల్లాలోని చంద్రగిరి గుట్టలలో జన్మిస్తుంది. తిరుపతి జిల్లాలో అందలమాల సమీపంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నదిని మేఘలేరు అని కూడా అంటారు. ఈ నది తీరాన మహానంది పుణ్యక్షేత్రం కలదు. ఆన్సర్ is ఈ నది తీరాన మహానంది పుణ్యక్షేత్రం కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రముఖ వాయులింగ క్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర దేవాలయం ఏ నది తీరాన ఉంది? ఆప్షన్స్ వేదావతి, స్వర్ణముఖి, గోస్తని నది, Hagari. Answer is Swarnamukhi. Next question, Gosthani నది ఎక్కడ జన్మిస్తుంది? బొర్రా గుహలు, ఉండవల్లి గుహలు, బెలూన్ గుహలు, అజంతా గుహలు. ఆన్సర్ is Borra గుహలు. నెక్స్ట్ క్వశ్చన్, తో తాటిపోటి రిజర్వాయర్ ఏ నది పైన నిర్మించడమైనది? ఆప్షన్స్ వే వేదావతి, గోస్తని నది, పెన్నా, కృష్ణ. ఆన్సర్ is Gosthani నది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? గుండ్లకమ్మ నది నల్లమల కొండలలో గుండ్ల బ్రహ్మేశ్వరం వద్ద పుడుతుంది. ఇది ప్రకాశం జిల్లా ఉలచి గ్రామం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నది ఉపనదులు రామవేగు, జంపలేరు, చిలకలేరు, పోగుళ్ళవాగు. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, నెమలిగుండం జలపాతం ఏ నది పైన కలదు? ఆప్షన్స్ వంశధార, గోస్తని నది, గుండ్లకమ్మ, స్వర్ణముఖి. ఆన్సర్ is Gundlakamma నది. నెక్స్ట్ క్వశ్చన్, పుట్టపర్తి సాయిబాబా గారి ప్రశాంతి నిలయం ఏ నది తీరాన ఉంది? Options Chitravathi, Penna, Gundlakamma, Champavathi. Answer is Chitravathi. Next question, Cheyyeru నది యొక్క మరి ఒక పేరు ఏమి? ఆప్షన్స్ బాహుదా నది, స్వర్ణబాహు, మహేంద్రతనయ, కుముద్వతి. ఆన్సర్ is Bahuda నది.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత ఏది? పెంచలకోన జలపాతం నెల్లూరు, అరకు జలపాతం విశాఖపట్నం, తలకోన జలపాతం చిత్తూరు, కపిలతీర్థ జలపాతం తిరుపతి. ఆన్సర్ is Talakona జలపాతం తిరుపతి సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత ఏది? కైలాసకోన జలపాతం చిత్తూరు, ఎత్తిపోతల జలపాతం తిరుపతి, డుడుమా జలపాతం విశాఖ జిల్లా, తలకోన జలపాతం తిరుపతి. ఆన్సర్ is Ethipothala జలపాతం తిరుపతి సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో ఉత్తర దిశన ప్రవహించే నది ఏది? Options Swarnamukhi, Pennar, Nagavali, Manchkad. Answer is Manchkad. Next question, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. గౌతమి యానం, వశిష్ఠ అంతర్వేది, వైనతేయ కోమగిరిపట్నం, Tulya Yanam. Answer is Tulya Yanam. Next question, Godavari నది ఏడు శాఖలు బంగాళాఖాతంలో కలిసే ప్రదేశంలో సరికాని జత. తుల్య భరద్వాజ బెండమూరు లంక, కౌశిక వాస్ వశిష్ఠ శాఖ, ఆశ్రయ వైనతేయ శాఖ, గౌతమి బెండమూరు లంక. ఆన్సర్ is Gautami Bendamuru లంక సరికాని జత. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి.